Praise the Lord. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనంలో 3వ లైన్లో రెండవ మాట ఆలోచనకర్త. ఆయన లోకానికి ఆలోచనకర్తగా వచ్చారు. నిజంగా మన ఆలోచనలు అయితే మనల్ని నాశనానికి నడిపిస్తాయి. ఏ పరిస్థితిలో ఏ ఆలోచన కావాలో మనకు నిజంగా తెలియనే తెలియదు. ఒక విధంగా చెప్పాలంటే అజ్ఞానులు మనం, అవివేకులు మనం. ఏ పరిస్థితిలో ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవాలో, ఏ విధంగా ఆలోచించాలో, ఏ ఆలోచన అయితే మన సరైన మార్గంలో నడిపిస్తుందో మనకి తెలియనే తెలీదు. ఎందుకంటే మన మైండ్ అంత అంధకారం అయిపోయింది, మన హృదయము అంధకారం అయిపోయింది, మన హృదయంలోని తలంపుల ఊహ అంతయు చెడిపోయింది. చెడిపోయినప్పుడు మంచి ఆలోచన అనేది రానే రాదు. నిన్ను నాశనం చేసే ఆలోచనలు అపవాది పుట్టించి ఆ ఆలోచన కార్యరూపి అయ్యే వరకు నిన్ను మనశ్శాంతిగా ఉండనివ్వదు. అలాంటి పరిస్థితుల్లో హృదయ రహస్యాలు ఎరిగినటువంటి దేవుడు, అంతరంద్రియంలో ఎరిగినటువంటి దేవుడు, అందరినీ ఎరిగినటువంటి దేవుడు, తన పోలికలో తన స్వారూప్యంలో చేయబడినటువంటి మానవుని శూన్యంలో సమస్తాన్ని చేసి, నిరాకారంలో ఆకారం చేసి, నరుని హృదయంలో జీవాత్మనుంచినటువంటి దేవుడు దుఃఖపడకుండా ఉంటాడా? బాధపడకుండా ఉంటాడా? నిన్ను చూసినప్పుడల్లా ఆయనకి బాధే కదా. ఎందుకు బాధ? నీ హృదయంలో తలంపులు పాడైపోయినాయి, ఊహలు పాడైపోయినాయి, ఆలోచనలు పాడైపోయినాయి. సరైన ఆలోచనలు లేవు, సరైన తలంపులు లేవు. దేవుని దుఃఖపెట్టే ఆలోచనలే, దేవుని దుఃఖపెట్టే తలంపులే, దేవుని దుఃఖపెట్టేటువంటి ఊహలే. కాబట్టి దేవుడు ఆ స్థితిని మార్చటానికి, ఆ ఊహలను మార్చటానికి, ఆ తలంపులు మార్చటానికి, ఆ ఆలోచనలు మార్చటానికి దేవుడే స్వయంగా ఆ ప్రభువే, ఆ రక్షకుడు, ఆ విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, ఏకైక కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చారు. అంటే ఆయనకి నీ మీద ఎంత ప్రేమ ఉందో నువ్వు ముందు అది గ్రహించాలి. అది గ్రహిస్తే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. పోన్లే, నా బిడ్డ గ్రహించింది ఇప్పటికైనా, నా కుమారుడు ఇప్పటికైనా గ్రహించాడు, నేను ఎందుకు ఈ లోకంలోనికి వచ్చాను అనే విషయాన్ని గ్రహించాడని దేవుడు సంతోషిస్తాడు. దావీదు గారు 20వ కీర్తనలో అంటారు, నీ ఆలోచన యావత్తు సఫలపరచును. నీ ఆలోచన సరైనదైతే దేవుడు తప్పకుండా సఫలపరుస్తాడు. అంత మాత్రమే కాకుండా నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా సరైన నిర్ణయం తీసుకోలేక ఇబ్బంది పడుతున్నా, నీకున్న సమస్యల్లో, నీకున్న శోధనలో, నీకున్న ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, అవి ఆర్థికమైనవి మానసికమైనవి ఆయన కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా ఏ ఒక్క పరిస్థితుల్లో అయినా సరే నువ్వు దేవుని దగ్గరికి వచ్చి నువ్వు ఆయన ఆలోచన కొరకు కనిపెడితే, చాలామంది భక్తులు కనిపెట్టారండి. రాజులు కనిపెట్టారు, యెహోషువ కనిపెట్టాడు, హిజ్కియా కనిపెట్టాడు. అలా చాలామంది కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుడి ఈ దావీదు గారు ప్రతి విషయంలో దేవుని దగ్గర కనిపెట్టిన వాడుగా ఉన్నాడు. అప్పుడు దేవుడు వారికి సరైన ఆలోచన ఇచ్చి నడిపించిన దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఆలోచనకర్తగా నీకు సరైన ఆలోచన చెప్పి నిన్ను నడిపించే కర్తగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన పేరు ఆలోచన కర్త. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.